ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం సాధ‌నలో గోప్యత అనేది అవసరమా అనే సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాం. వేదాలు అనేవి ప్రజల్లోకి ఎలా వచ్చాయో ముందు తెలుసుకుందాం. వేదాలలో శృతులు, స్మృతి అనే విధానాలు రెండు ఉంటాయి. శృతి అంటే వినబడింది, స్మృతి అంటే భగవంతుని ద్వారా పొందినటువంటి అనుభవాలు అని అర్థం. అంటే భగవంతుని ద్వారా ఋషులు విన్నవి అనుశ్రవం, అంటే వారు విన్నవి వారి వారి యొక్క శిష్యులకి బోధించడం జరిగింది. కాబట్టి ఏ ఏ ఋషి ఏ ఏ మంత్రాలను విన్నారో, ఎంత జ్ఞానాన్ని సంపాదించారో శిష్య పరంపరకి మానవాళికి అందించడం ద్వారా ఈరోజు వేదాలు అనేవి, వేద పరిజ్ఞానం అనేది మనుషులందరికీ తెలియజేయడం జరిగింది. జ్ఞానం అనేది ఈ వేద జ్ఞానం కావచ్చు, తంత్ర జ్ఞానం కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, అష్టాదశ పురాణాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, ఇవన్నీ యోగులు యోగినీల యొక్క అనుభవాలు. అంటే ఒకరు చెప్పినవి కావన్నమాట, కొన్ని వందల మంది యొక్క అనుభవాలు ఇవి. కాబట్టి దీని ద్వారా మనం తెలుసుకున్నది ఏంటంటే, వాళ్ళు కానీ గోప్యత పాటించి ఉంటే ఈరోజు మనం అందరం చాలా నిర్జీవంగా వేద జ్ఞానం కావచ్చు, తంత్రజ్ఞానం కావచ్చు, ఏదీ లేకుండా ఆటవికుల్లాగా ప్రవర్తించే వాళ్ళం. కాబట్టి సాధ‌నలో గోప్యత అవసరం లేదని నేను అనుకుంటున్నాను. అందులోనూ విశిష్ట అద్వైతాన్ని ప్రతిపాదించినటువంటి రామానుజాచార్యుల వారు గురువు దగ్గర నుంచి మంత్రాన్ని దీక్షగా స్వీకరించినప్పుడు బయటకు వచ్చి పబ్లిక్గా ఆయన మంత్రాన్ని ప్రకటించడం జరిగింది. దీని ద్వారా నేను అష్టాక్షరి మంత్రాన్ని, రామానుజాచార్యుల వారిని బాగా ఫాలో అవుతుంటాను కాబట్టి మన గోప్యత అనేది అంత అవసరం లేదు అని అనుకుంటున్నాను. మంత్రాన్ని గోప్యంగా సాధకుడు ఉంచుకోవాలి కొన్ని కొన్ని ఉగ్రదేవత ఆరాధనలు చేసినప్పుడు. కానీ సిద్ధి పొందినటువంటి వ్యక్తులు వారు వారి అనుభవాల్ని ప్రకటించడం ద్వారా శిష్యులకి జ్ఞానాన్ని అనేది పంచడం జరుగుతుంది. కానీ చాలా వరకు గురువులు, ఋషులు, ఋషికలు గోప్యత అనేది పాటించడం లేదు కాబట్టి మనం ఈరోజు ఇంత జ్ఞానం గురించి చర్చలు అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. దీక్షల్లో మంత్రం యొక్క ఉపాసనలో గోప్యత అవసరం అనేది చాలా వరకు ఉండకపోవచ్చని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు వారు వారు ఆచరించినటువంటి విధానాలను తీసుకున్నప్పుడు వాళ్ళు బ్రహ్మజ్ఞానం పొందినటువంటి విధానం, ఆ జ్ఞానాన్ని శిష్యులకు అందించడం ద్వారా వారు గొప్ప గురుస్థానాన్ని అనేది పొంది ఉన్నారు. ఎన్నో మంది వేల శిష్యుల్ని తయారు చేయగలిగారు. గోప్యత అనేది ఒక సాధకుడు సిద్ధి పొందేంత వరకు మాత్రమే ఉండాలి. ఒక సిద్ధి పొందిన వ్యక్తి వారి వారి యొక్క అనుభవాల్ని ప్రకటించడం ద్వారా లోక కళ్యాణం జరుగుతుంది అనుకున్నప్పుడు చక్కగా ప్రకటించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
సాధ‌నలో గోప్యత అవసరం లేదని నేను అనుకుంటున్నాను. మంత్రసిద్ధి పొందినటువంటి గురువు కొన్ని గొప్ప గొప్ప లక్షణాలు కలిగి ఉంటాడు. ఒకటి, సాత్వికంగా ప్రేమతత్వాన్ని కలిగి ఉంటాడు. అందులోనూ గొప్ప తేజస్సు, మంత్రాది దేవత తేజస్సు అనేది ఆ మంత్రసిద్ధి పొందినటువంటి గురువులో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా సర్వజనులయందు తన ఆత్మని దర్శిస్తూ ఉంటాడు. తనే పరమాత్మ స్వరూపంగా ఉంటాడు. దీన్ని సత్వగుణము అంటారు. సత్వగుణం అంటే ఏంటంటే మాట పలుకు కాదు, ప్రవర్తన అని అర్థం సత్వగుణానికి. రజోగుణం అంటే నాదానికి సంబంధించింది, తమోగుణం అనేది బీజానికి సంబంధించింది. బీజం నాదంలో ప్రవేశించి నాదం బిందువులోకి ప్రవేశించడాన్ని సాధన అంటారు. బీజం ఉంటేనే తమోగుణము, రజోగుణము, సత్వగుణము సమపాలల్లో ఉన్నప్పుడే వాటి మీద ఆధిపత్యం సాధించినటువంటి వ్యక్తి పరమేశ్వరుడు అన్నమాట. మూడు గుణాలు మనిషికి ప్రధానమైనవి. బిందువు యొక్క స్థితి సత్వగుణమని, నాదం యొక్క స్థితి రజోగుణమని, బీజం యొక్క స్థితి తమోగుణమని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మనిషి ఎప్పుడైతే సత్వగుణంలో ఉంటాడో అప్పుడు అతనిలో ప్రేమతత్వం ఉంటుంది. అందరినీ ప్రేమతత్వంలో చూస్తూ ఉంటాడు. అంతేగాని ఎప్పుడు ఎల్లప్పుడూ అందరినీ దూషిస్తూ పాయింట్అవుట్ చేస్తూ ఉండడు. దాన్ని సత్వగుణం అని ఎప్పుడూ అనరు. అదేవిధంగా ఒక గొప్ప గురువు ఎదుటి యొక్క శిష్యుని యొక్క చక్ర చైతన్యం, చక్ర స్థాపన చేయగలిగేటటువంటి గొప్ప స్థితి ఉంటుంది. ఒక గురువు తన చూపు ద్వారా, తన మనస్సు ద్వారా, తన స్పర్శ ద్వారా శిష్యుని చైతన్యవంతం చేయగలడు. ఒక సిద్ధి పొందినటువంటి గురువు చూపు కూడా మనిషిని చైతన్యవంతం చేయగలదు. అతని స్పర్శ చైతన్యవంతం చేయగలదు. అతని మనస్సు కూడా ఎదుటి వ్యక్తిని చైతన్యవంతం చేయగలదు. కాబట్టి ఒక సిద్ధి పొందినటువంటి గురువు యొక్క మానసిక స్థితి అతి ఉన్నతంగా ఉంటుందే కానీ దొరికిన ప్రతి ఒక్కరిని దూషిస్తూ ఉండరు. అదేవిధంగా ఒక సిద్ధి పొందినటువంటి గురువు ఒక వ్యక్తిని అన్యంగా చూడడం అనేది ఎప్పుడూ జరగదు. ఒక సిద్ధి పొందినటువంటి గురువు యొక్క వ్యక్తిత్వం మంత్రానికి, మంత్రాది దేవతకి, గురువుకి అభేదంగా కనిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఒక గురువు సిద్ధి పొందినప్పుడు తానే స్వయంగా అమ్మవారి స్వరూపంగా మారిపోవడం జరుగుతుంది. అటువంటి గొప్ప స్థితిలో ఉన్నటువంటి గురువు ఎప్పుడు ఎదుటి వ్యక్తుల్లో అరిషడ్వర్గాలతో చూడడం కానీ, నెగిటివ్గా మాట్లాడడం కానీ, పాయింట్అవుట్ చేయడం కానీ ఏది ఉండదు. అమ్మతనంతో, ప్రేమతత్వంతో పరమానంద స్థితిలో ఉంటారు. అటువంటి వ్యక్తుల దగ్గర దీక్ష తీసుకోవడం అనేది చాలా ఉన్నతమైంది. మాట అనేది ప్రేమతత్వంతో కూడి ఉంటుంది. అదే రాధాతత్వం ప్రేమ లేని వాళ్ళు కృష్ణ భక్తులు ఎప్పుడూ కారు. ఎందుకంటే కృష్ణ రాధా భక్తులు ఎప్పుడూ ప్రేమతత్వాన్ని కలిగి సర్వజనుల యందు ప్రేమతత్వంతో ప్రవర్తిస్తూ ఉంటారు. పురాణాల్లో ఒక గాథను మనం తీసుకున్నట్లయితే, వేరే రాక్షసులు గోలోకం మీద యుద్ధాన్ని ప్రకటించినప్పుడు కేవలం అక్కడ ఉన్నటువంటి చెలికత్తెల చూపులకే వాళ్ళల్లో ప్రేమతత్వం అనేది నిండిపోయింది. కాబట్టి రాధాకృష్ణ భక్తులు ఎప్పుడూ ప్రేమతత్వం నిండి ప్రపంచం మొత్తాన్ని ప్రేమమయం చేస్తూ ప్రేమతత్వంలోకి తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రేమ ఆనంద స్థితి అనేది చాలా గొప్పది. ఈ స్థితి లేని వాళ్ళు ఎప్పుడు రాధాకృష్ణ భక్తులు అనేది అవ్వరు. స్వస్తి.